కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలు నిరసిస్తూ మే 20న చేపట్టనున్న సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటియుసి నాయకులు ఆర్ శ్రీనివాసరావు, వై రాంబాబు తదితరులు డిమాండ్ చేశారు. జీవీఎంసీ 96వ వార్డు రాతి చెరువు సమీపంలో ప్రచారం నిర్వహించిన నాయకులు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వాలకు కనువిప్పు కలిగించేలా విజ్ఞప్తి చేశారు.
ఆటో యూనియన్ ఏఐటీయూసీ తరఫున ఈరోజు పెందుర్తి రాచెరువు దగ్గర ఉన్న 96 వార్డులో రేపు మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతూ ఉంది. కార్మిక హక్కులను కాలరాస్తూ బీజేపీ ప్రభుత్వం ఈనాడు రాజ్యాంగానికి విరుద్ధంగా నడుస్తూ ఉంది. ఒకవైపు దేశ సంపదని కార్పొరేట్ కంపెనీలు తాకట్టు పెడుతూ కార్మికుల యొక్క కష్టాన్ని వాళ్ళకి తగ్గట్టు ఫలితం రాకుండా వాళ్ళు పేదవాడు ఎక్కడుండో అక్కడ ఉండేలాగా ఈరోజు చట్టాలు తీసుకొస్తూ ఉంది. ఈ చట్టాలకు వ్యతిరేకంగా మే 20 తారీఖున దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. దాంట్లో ఆటో డ్రైవర్లు కూడా పాల్గొనాలి. ఎందుకంటే ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నూతన డ్రైవర్లకు ఉరితాడబట్టి నూతన మోటార్ సవరణ చట్టం తీసుకొచ్చారు. దీనివల్ల కార్మికులు అనేక ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. రెండోది, అట్లాగే జీవో 21 రద్దు చేయాలని. మూడోది, భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఎలాగుందో అలాగే క్యాబ్ డ్రైవర్లు, మోటార్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, మోటార్ ఫీల్డ్లో పనిచేసే అందరూ సంక్షేమ బోర్డు తీసుకొచ్చి ఆ సంక్షేమ బోర్డులో నిధులు పెట్టి ఆ నిధులు ఆ కార్మికుల యొక్క పిల్లల బాగుల కోసం, చదువుల కోసం, డ్రైవర్ యొక్క కూతురు గర్భ పెళ్లి కోసం, అలాగే రేపు పురుడు పోసి దానికోసం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తే ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మే 20 తారీఖు జరగబోయే సమ్మెలో ఆటో డ్రైవర్లు అందరూ పాల్గొనాలి. పెందుర్తిలో కూడా భారీ కార్యక్రమాన్ని భవన నిర్మాణ రంగం, మోటార్ కార్మికులు, ఇతర రంగాల్లో కలిపి సమ్మెను జయప్రదంకు అందరు కార్మికులు కలిసికట్టుగా రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి ఈరోజు కార్మికులటువంటి చట్టాలని 44 చట్టాలు తీసుకొచ్చి 4 కోడ్లుగా మార్చి ఎవరైతే కష్టజీవులు కార్మికులు అందరూ ఉన్నారో వాళ్ళందరినీ పొట్టగొట్టడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా దాంతో రాష్ట్ర ప్రభుత్వం కూటమిలో ఉండడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల మీద పోలీసులు అలాగే బ్రేక్ ఇన్స్పెక్టర్లు వేధింపులు ఆపాలని, అలాగే ఏదైతే 21 చట్టం తీసుకొచ్చారో దాన్ని రద్దు చేయాలని, ఆటో క్యాబ్ డ్రైవర్లు కార్మికులు అందరికీ కూడా ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము కిందటిసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆటో వాహన మిత్ర అని చెప్పి 10,000 ఇచ్చారు. వీళ్ళు వచ్చి కూటమి ప్రభుత్వం 15,000 ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నెల 20వ తేదీ జరుగు బంద్ని జయప్రదం చేయాలని, అందులో కార్మికులందరూ పాల్గొనాలని భారత్ ఏఐటీసీ తరఫున తెలియజేస్తున్నాం.